అర్జీలు. రాజీవ్ యువ వికాసానికి భారీ స్పందన. ధ్రువపత్రాల కోసం మీ సేవకు తరలి వస్తున్న యువత. rajiv yuva vikasam పథకం స్వయం ఉపాధి కోసం భారీగా దరఖాస్తులు వస్తూ ఉన్నాయి. మెరుగైన రాయితీతో నాలుగు లక్షల వరకు విలువైన యూనిట్లు మంజూరు చేయడంతో నిరుద్యోగ యువత ఆసక్తి చూపిస్తుంది. ఏదైనా ఒక ఉపాధి మార్గంలో సొంత కాళ్ళపై నిలబడాలన్న ఆశతో దరఖాస్తు చేసుకుంటున్నారు. rajiv yuva vikasam పథకం కింద బుధవారం నాటికి దరఖాస్తుల సంఖ్య ఆరు పాయింట్ రెండు లక్షలు దాటింది. మరోవైపు ఈ పథకం కింద దరఖాస్తు చేసుకునేందుకు యువత అవసరమైన ధృవపత్రాలను సిద్ధం చేసుకోవడానికి కుల ఆదాయ ధృవీకరణ పత్రాల కోసం మీ సేవా కేంద్రాలు లక్షల సంఖ్యలో దరఖాస్తులు అయితే వచ్చాయి. మనకి ఏప్రిల్ పద్నాలుగు నాటికి దరఖాస్తుల సంఖ్య దాదాపు ఇరవై లక్షల వరకు చేరే అవకాశం అయితే ఉందని చెప్పేసి చెప్తున్నారన్నమాట. ఏడు రోజుల్లో పదమూడు పాయింట్ నాలుగు ఐదు లక్షల దరఖాస్తులు అయితే మనకి రాబోతున్నాయని తెలుస్తుంది. rajiv yuva vikasam పథకం కింద దరఖాస్తు చేసుకునేందుకు ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనారిటీ, ఈబీసీలకు కుల ధృవీకరణ పత్రాలు తప్పనిసరి. ఒకవేళ రేషన్ కార్డు లేకుంటే తప్పనిసరిగా ఆదాయ ధృవీకరణ పత్రం సమర్పించాలి. దరఖాస్తుకు మీ సేవా కేంద్రాల ద్వారా జారీ చేసిన ధృవీకరణ పత్రాలు తప్పనిసరి కావడంతో నిరుద్యోగ యువత నీటి కోసం మీ సేవా కేంద్రాల దగ్గర అయితే పరిగెడుతూ ఉన్నారన్నమాట. రాష్ట్ర వ్యాప్తంగా నాలుగు వేల ఐదు వందల పైగా ఉన్న మీ సేవా కేంద్రాల్లో ఆదాయ కుల ధృవీకరణ పత్రాల కోసం పదమూడున్నర లక్షల మంది దరఖాస్తులు అయితే వచ్చాయి. వారం రోజుల వ్యవధిలో ధృవీకరణ పత్రాల కోసం ఈ స్థాయిలో దరఖాస్తులు రావడం ఇదో రికార్డు అనమాట. yuva vikasam గడువు ముగిసినందున అంటే పొడిగించినందున లక్షల సంఖ్యలో మరిన్ని దరఖాస్తులు అయితే వచ్చే అవకాశం అయితే ఉందని చెప్తున్నారు. మొత్తంగా చూసుకుంటే ఇరవై లక్షల వరకు దరఖాస్తులు వచ్చే అవకాశం ఉంది. ఇప్పటి వరకు మనం చూసుకుంటే దాదాపు ఆరున్నర లక్షలు అయితే దరఖాస్తులు అయితే రావడం జరిగిందనమాట. సో ఏప్రిల్ ఒకటికి మనం చూసుకున్నట్లయితే లక్ష డెబ్బై వేలు ఈ విధంగా అంటే మీ సేవలో పెట్టిన దరఖాస్తులు అనమాట ఇవన్నీ కూడా. సో ఏది ఏమైనా ప్రజెంట్ ఈ విధంగా భారీగా దరఖాస్తులు అయితే వస్తూ ఉన్నాయి. నాలుగు లక్షల వరకు కూడా సబ్సిడీ రుణాలు అయితే ఇస్తున్నారన్నమాట. యాభై వేలు అయితే ఒక రూపాయి కూడా కట్టి పని అయితే లేదు. నాలుగు లక్షలు అయితే రెండు లక్షల ఎనభై వేలు అయితే కట్టి పని అయితే లేదనమాట. సో ఇది మనకు అప్డేట్. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని ఫాలో అవుతున్నారు.